ఎక్కడ దళారులకు పోకుండా చేసినందువల్లనే ఈరోజు ఈ ప్రాంతంలో వచ్చే అరటి అరటి రేట్లు కూడా పద్దెనిమిది వేలు ఇరవై వేలు పోయి ప్రజలు హ్యాపీగా ఉండేదానికి కూడా కారణం. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలన్నీ ఎన్నో ఇది చేసి, ఇందాక చెప్పినా కదా, ఎవరైనా కూడా వీళ్ళు చేసింది మిమ్మల్ని ఏంటంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఆ మండలం ఆఫీసులో కూర్చోవడం, ఈ ఊరికి సంబంధించిన లీడరు వాళ్ళనే ఒకటి పాస్బుక్లో ఎక్కించే తీసేయడం, తీసేది ఎక్కియడం, స్టేషన్ పిలిపించడం, కొట్టియడం, మళ్ళీ ఆయనే ఇడిపించడం, మళ్ళీ ఆయనే చేయడం. ఈ దెబ్బతో మొత్తం నలభై రెండు ప్రజల్లో ఒక రకమైన భయం సృష్టించి ఆయనకు అగెనెస్ట్గా ఏదైనా జరిగితే మమ్మల్ని ఇబ్బంది పెడతాడనే ఫీలింగ్ తీసుకొచ్చి మిమ్మల్ని ఒక కట్టు బానిసల మాదిరి చేశాడు. ఆ విషయం ఒక్కసారి ఆలోచించి మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. సిద్ధంగా లేకపోతే మా ఇంట్లో మనిషిని మేము పోటీ పెట్టాం. కాబట్టి అలాంటి ఇబ్బందులు ఈ నుంచి ఎవరికైనా చేసినా కూడా వాళ్ళ తోలు తీస్తామని కూడా చెప్తూ మీరంతా కూడా ధైర్యంగా మీరంతా కూడా ధైర్యంగా ఉండండి. మొత్తం స్కీమ్స్ అన్నీ కూడా ఇప్పుడు వాసన్న చెప్పినాడు, తల్లికి వందనం కావచ్చు, మిగతా అన్నీ కూడా. ఇంకా ఇప్పుడు కొందరు హౌసింగ్ అడిగినారు, స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామంటే వాళ్ళకి ఈరోజే శాంక్షన్ చేస్తాం అంటే కోడ్ అయిపోతానే. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే తర్వాత ఎన్టీఆర్ ఇండ్లని మనకు సెవెంటీన్లో పడినాయి, కొన్ని పెండింగ్ ఉన్నాయన్నారా, అవన్నీ కూడా చేసి సిమెంట్ బ్యాగ్స్ ఇచ్చింటే వాళ్ళకి మిగతా బిల్లు ఇప్పిస్తాం. ఒక రూపాయి పడింటే వాళ్ళని అవి క్యాన్సిల్ చేసి కొత్త ఇండ్లు ఇప్పించి మళ్ళీ వాళ్ళకి బిల్లు చేయించే బాధ్యత కూడా ఎవరన్నా ఉంటే మేము తప్పకుండా తీసుకుంటున్నాం. ఇంకా ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ అయిపోయింది. ఆపద్ధర్మ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఈ పంచాయతీలో ఎర్రబల్లి పంచాయతీ కానీ కొత్తపల్లి పంచాయతీలో గాలి వానకు అనేకమైనటువంటి అరటి చెట్లన్నీ పోయినాయి. ఆయన పరామర్శకు కూడా వచ్చినాడు. ఆపద్ధర్మ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండి కూడా అలాంటి ప్రకృతి విపరీత్యం జరిగినప్పుడు ఆయన సహాయం చేయొచ్చు, ఆయనకు ఆ శక్తి ఉంది. కానీ సేమ్ పులివెందుల ప్రజలు ఎట్లా నాకు ఓట్లు వేస్తారని నెగ్లెక్ట్తో ఇంతవరకు వాళ్ళకి ఏది కూడా రాలే. ఈ ఉప ఎన్నిక వచ్చినప్పుడు సార్ నేను ఆ ఊరికి వెళ్తున్నాను, గతంలో జగన్మోహన్ రెడ్డి ఇట్లా చెప్పి అన్యాయం చేసినాడు, దాదాపు ఎనభై మూడు లక్షల రూపాయలు ప్రతి అరటి నష్టపోయిన రైతుకంతా లిస్టు కూడా ఉంది మా దగ్గర. మొత్తం లిస్టు ఎవరు ఏ ఏ రైతు ఎన్ని ఎన్ని హెక్టార్లు పోయింది, ఎన్ని ఎకరాలు పోయిందని తర్వాత మొత్తం మా దగ్గర లిస్టు కూడా ఉంది. ఇప్పుడే ఇస్తే కోడ్ కాబట్టి ఎలక్షన్ అయిపోతానే ఈ ఎనభై మూడు లక్షలు తప్పకుండా ఎవరైతే ఆ రోజు అరటి పంట నష్టపోయినారో వాళ్ళందరికీ కూడా ఈ ఎనభై మూడు లక్షలు ఇస్తామని ముఖ్యమంత్రి నా ద్వారా కూడా మీకు చెప్పమన్నాడు. కాబట్టి ఆ డబ్బులు కూడా మీకు ఎలక్షన్ అయిపోయి కోడ్ అయిపోతానే మీకు ఆ డబ్బులు కూడా ఏర్పాటు చేస్తాం.
కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి, మన ప్రాంత అభివృద్ధి కానీ ఈ నాలుగేళ్ళు మొత్తం మీకుండే సమస్యలు అన్నీ కూడా తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం. తప్పకుండా మా భార్య అయినటువంటి లతా గారికి మీ అమూల్యమైన ఓటు వేసి మా గౌరవాన్ని, తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని, మీ ప్రాంతం నిజంగా అభివృద్ధి చెందాలనే మనసు మీకుంటే తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటూ, ఈరోజు అనేక మంది యూత్ అంతా కూడా ఈరోజు పార్టీలో చేరినారు. ఆ పార్టీలో చేరేదానికి కారణమైనటువంటి మా మిత్రుడు రాంగోపాల్ కావచ్చు, అలాగే మొత్తం అందరూ మా సమీప బంధువైన యోగారెడ్డి కానీ, మల్లికార్జున రెడ్డి, జయరాం రెడ్డి, మిగతా వాళ్ళంతా కూడా సమిష్టి కృషితో తప్పకుండా మన మధ్య ఏదైనా చిన్న విభేదాలు ఉన్నా కూడా పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని కాపాడే విధంగా మేము కలిసి పనిచేసుకొని తప్పకుండా విజయం సాధిస్తామని కూడా మరొక్కసారి మీకు సెలవు చేసుకుంటూ ధన్యవాదాలు.